Hello guys, this is Venky Aslesh and welcome back to my channel. Sri Lanka day 2కి అయితే స్వాగతం అండి. సో ఈ రోజు వచ్చేసి నేను sigiriya కోటకైతే వెళ్తున్నానండి. ఇక్కడ నుంచి అనుకోకుండా మనకు వచ్చేసి ఒక ఇండియా ఉమెన్ అయితే కలిసారు ఇక్కడ. సో చాలా ఫ్రెండ్లీగా ఉన్నారు. సో ఆమెతో అయితే నేను sigiriya కోటకైతే వెళ్తున్నాను. ఇక్కడ టుక్ టుక్ అని చెప్పి ఒక ఆటో అయితే రెంట్కి తీసుకున్నామండి. డే మొత్తం వచ్చేసి 11,500 రూపీస్ అయితే శ్రీలంకన్ అమౌంట్ అవుతుంది. మన అమౌంట్ వచ్చేసి 3,500 దాకా అవుతుంది అనుకుంటా మేబీ. నేను క్యాలిక్యులేట్ చేసి మీకు డిస్ప్లే పైన అయితే ఇస్తాను. సో మీకు ఈరోజు వీడియో అయితే బాగుంటుంది, ఎందుకంటే ఇది రావణాసురుని కోట అని అంటారు. ఇక్కడ రావణ లంక అని చాలా ఫేమస్ కదా. సో రావణాసురుని కోట అని అయితే అంటారు. సో చూద్దాం మరి అది ఏ విధంగా ఉంటుందో, ఎట్లుంటుందో. ఇంకా కొన్ని ప్లేసెస్ అయితే ఉన్నాయి, గోల్డెన్ టెంపుల్ అవి ఇవి అని చెప్పి అదే ప్యాకేజీలో. సో అవన్నీ అయితే ఇవాళ మనం వీక్షిద్దాం. సో చలో స్టార్ట్ అవుదామా ఇక.
మనం ఉన్న హాస్టల్ దగ్గర నుంచి లొకేషన్ చూస్తే మాత్రం మస్తు మజా వస్తుందండి. ఒక పెద్ద హిల్ స్టేషన్ మీద పెద్ద కొండ మీద అవుతుంది. దాని ముందు నిలబడి చూస్తే అయితే సూపర్ లొకేషన్స్ అండి.
సో ఇదే అండి ఆటో వచ్చేసి టుక్ టుక్ అంటారట దీన్ని ఇక్కడ శ్రీలంకలో వచ్చేసి. ఈ ప్లేస్ అంతా చూసుకుంటే ఎక్సలెంట్గా ఉందండి, చూడొచ్చు మీరు, చాలా బాగుంది. హిల్ స్టేషన్ అండి, చాలా హైలో ఉంటుంది ప్లేస్. ఇది వచ్చేసి హోటల్.
క్యాండీ నుంచి sigiriya కోట వచ్చేసి 90 కిలోమీటర్స్ దూరంలో అవుతుంది. ఇది 2 or 2.5 hours journey అయితే తీసుకుంటుంది ఖచ్చితంగా అక్కడికి వెళ్ళడానికి. సో మనం ఉన్న ప్లేస్ నుంచి కిందకి వెళ్ళాలంటే ఈ విధంగా వెళ్ళాలంటే చూస్తున్నారు కదా, మొత్తం డౌనే ఉంటుందండి. మెయిన్ రోడ్ వరకు వచ్చేసి మొత్తం డౌనే ఉంటుంది. కాకపోతే this place is very very beautiful అండి. రియల్లీ చాలా అంటే చాలా బాగుంది.
చూసినట్లయితే ఇక్కడ వచ్చేసి మనకు పికాక్స్ అయితే కనబడుతున్నాయండి, చూడొచ్చు. నెమళ్ళు రోడ్ మీదనే ఉన్నాయి చూడండి, 3 నెమళ్ళు అయితే ఉన్నాయండి మీకు ఇక్కడ చూసినట్లయితే. చాలా బాగున్నాయి. ఆగో ఆగో ఆగో, వెరీ నైస్ రైట్. ఇప్పుడే మనకు బ్యాక్ సైడ్ ఉన్న హోటల్లో అయితే టిఫిన్ అయితే వేసేసానండి. టిఫిన్ కి వచ్చేసి ఏమి ఇచ్చారంటే 2 పరోటాలు, ఇంత చికెన్, ఇంత పప్పు అయితే ఇచ్చాడు. సో ఇంకోటి వాటర్ బాటిల్ అయితే తీసుకున్నా. సో ఈ water bottle 2 litre water bottle cost వచ్చేసి 160 రూపీస్ ఈ శ్రీలంకన్ అమౌంట్ లో. నేను ఎంత అయితే అన్న ఇక్కడ ఇస్తాను. దీనికి ప్లస్ దానికి కలిపి 850 ఏమో తీసుకున్నట్టున్నాడు. సో ఇదండి విషయము. ఈ వాటర్ బాటిల్ చూసారు కదా, డివైన్ అట, ఇక్కడ లోకల్ వాటర్ బాటిల్ లాగా ఉంది. సో ఇంకా మనం sigiriya పోర్ట్ రీచ్ అవ్వడానికి ఇంకా టైం అవుతుంది. సో టిఫిన్ చేయడానికి అయితే సైడ్కి అయితే ఆగిన. శ్రీలంకలో వచ్చేసి మనము ఎన్ని రకాల చెట్లు చూడొచ్చు అంటే చాలా చెట్లు ఉన్నాయండి. ఇక్కడ కొబ్బరి చెట్లకైతే అసలు కొదువే లేదు. కొబ్బరికాయలు వచ్చేసి చాలా ఫేమస్. అండ్ వీళ్ళు ట్రీస్ పట్ల కూడా అంటే రోడ్డు అవతల కానీ ఇవతల కానీ మొత్తము నీడల నుంచే పోయినట్టు అవుతుంది ఆటో ఎప్పుడైతే స్టార్ట్ అయిందో అప్పటి నుంచి. సో ఇది మెచ్చుకోదగ్గ విషయం అండి. ఈ దేశంలో వచ్చేసి చెట్ల పెంపకం అనేది చాలా బాగుంది. సో ఇప్పుడే మనం వచ్చేసి పోర్టుకి వెళ్ళే దారిలోకి అయితే ఎంటర్ అయ్యామండి. చూసుకోవచ్చు, ఇదంతా మట్టి రోడ్ ఇదంతా వచ్చేసి. సో మెయిన్ రోడ్ నుంచి మనకు వచ్చేసి లెఫ్ట్ టర్న్ తీసుకుని అయితే ఈ రూట్ నుంచి అయితే వెళ్ళాలి. రోడ్డుకు అటు ఇటు చుట్టుపక్కల చెట్లు ఏ విధంగా ఉన్నాయి చూడండి, చాలా బాగా కనిపిస్తున్నాయి కదా.
సో మనం వచ్చేసి ఇప్పుడు sigiriya ఫోర్ట్కి అయితే రీచ్ అయ్యామండి. ఇదంతా చూసుకుంటే మనకు వచ్చేసి పార్కింగ్ ప్లేస్. సో మనకు వచ్చేసి క్యాండీ నుంచి ఇక్కడికి రావడానికి 80 to 90 kilometres అయితే పడింది. సో ఇదంతా మీరు చూసుకోవచ్చు, ఇదంతా వచ్చేసి పార్కింగ్ ప్లేస్. సో మనమైతే ఈ విధంగా అయితే వెళ్ళాలి. సో ఇక్కడ వచ్చేసి మనకి $30 ఏమో చార్జ్ చేస్తారా సార్ sigiriya ఫోర్ట్ క్లైంబ్ చేయడానికి. సో కాకపోతే ఏంటంటే మనకు సార్క్ కంట్రీస్ అని కొన్ని ఉంటాయట, దాంట్లో వచ్చేసి ఇండియా కూడా ఉంది. సో పాస్పోర్ట్ చూపించినట్లయితే మనకు వచ్చేసి $15 అయితే టికెట్ ఇస్తారని చెప్పి అన్నారు. సో అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు చూపిస్తాను ఏ విధంగా ఉంటుంది అనేది. సో గైస్ ఈ ప్లేస్ చూడండి అసలు ఏ విధంగా ఉందో, వండర్ఫుల్ గా ఉంది కదా. ఇదంతా వచ్చేసి చాలా బాగుంది కదా,
When you have the wonderful here and me go there.
చాలా బాగుంది ప్లేస్ వచ్చేసి.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like
ఈ ప్లేస్ చూడండి గాయస్ ఎంత బాగుందో అసలు. ఈ చుట్టూ ఈ కొలను, ఈ మధ్యలో ఈ చెట్లు, ఈ మధ్యలో ఉన్న చెట్లను చూడండి ఏ విధంగా ఉన్నాయో, చాలా బాగున్నాయి కదా. సో ఇది వచ్చేసి మనము సిగిరియాకి టికెట్ తీసుకోవడానికి అయితే వెళ్తున్నాం ఇప్పుడు ప్రజెంట్. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు వచ్చేసి అడల్ట్స్ వచ్చేసి 35 రూపీస్ అండి. మనం ఇండియన్స్ కాబట్టి సార్క్ కంట్రీస్ లిస్ట్లో మనది ఉంటుందట. సో మనకు వచ్చేసి $20 అయితే ఛార్జ్ చేస్తారండి. ఈ శ్రీలంకన్ అమౌంట్లో వచ్చేసి 5,900 రూపీస్ చూసుకోవచ్చు మీరు. సో టికెట్ అయితే తీసుకున్నాను, మనమైతే ఇప్పుడు ప్రజెంట్ అయితే వెళ్ళిపోదాం. ఇది వచ్చేసి టికెట్ కౌంటర్. బిల్డింగ్లో వచ్చేసి మనకైతే మ్యూజియం ఉందండి. సో మ్యూజియం అయితే ఒక్కసారి అట్లా పై పైన అయితే చూసుకొని వెళ్దాం. సో లోపలికైతే వెళ్తున్నాం ఇప్పుడు. సో ఇక్కడ వచ్చేసి మన టికెట్ అయితే స్కాన్ చేస్తారు. సో ఈ విధంగా టికెట్ స్కాన్ చేసి అయితే మనల్ని లోపలికైతే పంపిస్తారు. చూసారు కదా, ఇదంతా వచ్చేసి మ్యూజియం. అన్ని రకరకాల ఫిగర్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. రాక్కి సంబంధించిన ఫిగర్స్ అయితే ఉన్నాయి, చూడొచ్చు మీరు. ఇదంతా టోటల్ ఇవన్నీ వచ్చేసి రాక్కి సంబంధించిన ఫిగర్స్ అండి. ఇవన్నీ అవే. పర్టికులర్గా ఒక్కటొక్కటి చూస్తే లేట్ అవుతుంది. సో ర్యాండమ్గా అయితే చూపిస్తున్నా. ఇక్కడ వచ్చేసి ఎంత బాగుందో, మస్తు కట్టింది కదా ఎర్రిటికలతోటి. సో లోపలికైతే వెళ్దాం. బాగుందండి, చాలా బాగుంది చూడడానికి. ఈ రాక్ యొక్క హైట్ చూసుకున్నట్టయితే ఈ విధంగా ఉందండి. కిందకెళ్ళి 21.7 మీటర్స్ వచ్చేసి ఈ విధంగా ఉంది, 8.0. ఇక మీరు చూసుకోవచ్చు ఇదంతా, మీకు దూరంకి వెళ్ళి చూపిస్తాను చూడండి. ఇదంతా దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్. సో ఇదంతా వచ్చేసి మ్యాప్ అండి, చాలా బాగుంది. ఇది వచ్చేసి చూడండి మట్టితో చేసిన దానిలాగా అప్పటి పాత్రలు ఇవన్నీ.
అండ్ ఇవి కూడా చూడండి కుండలు, చూడడానికి అయితే చాలా బాగుంది. అప్పటి విశేషాలు ఇవన్నీ చూడొచ్చు మీరు. బండరాలతో చేసిన విగ్రహాలు ఇవన్నీ. మీకు క్రిస్టల్ ఇమేజ్ కావాలంటే ఇది చూసుకోండి ఏ విధంగా ఉంటుంది ఇదంతా వచ్చేసి. ఇగో మధ్యలో వచ్చేసి రాక్ అయితే ఉందండి, చూడొచ్చు మీరు. ఇది వచ్చేసి రావణ లంక. సో దీని చుట్టూ మొత్తం ఇగో ఈ విధంగా ఉంటుందండి స్ట్రక్చర్ వచ్చేసి. ఇక్కడ ఒకటి ఉందండి హారం, చూసుకోవచ్చు మీరు. ఇక్కడ వచ్చేసి ఒక భూతద్దం మాదిరి అయితే ఇచ్చిండ్రు. దీంట్లోకి వెళ్ళి చూస్తే అయితే స్పెక్టాక్యులర్ గా కనిపిస్తుంది, మీకు కనిపిస్తుంది అనుకుంటా. చూడండి చాలా బాగుంది కదా. అండ్ ఈ మ్యూజియాలు ఇవన్నీ ఎప్పటికి చూసేటియే, కొంచెం బోరింగ్ అనిపించి ఉండొచ్చు. సో ఇప్పుడు వచ్చేసి మనము ఆ రాక్ పోర్ట్ సైడ్ అయితే వెళ్దాము. చూసుకుంటే ఇక్కడైతే మట్టితో తయారు చేసిన అయితే ఉన్నాయండి, చూడొచ్చు. అక్కడ పాతకాలం నాటి ఇల్లు. అండ్ ఇదేంటి ఇది చాలా డిఫరెంట్గా ఉందండి. మీకు తెలిస్తే అయితే కామెంట్ చేయండి. ఇక్కడ చూసుకుంటే మనకు వచ్చేసి మనము సింహాల లెటర్స్ అయితే రాయొచ్చండి, చూడొచ్చు మీరు. ఫ్రెండ్ అయితే ట్రై చేస్తుంది, ఆమె అయితే నేర్పిస్తుంది. మనం ఇలా వస్తాం కదండి, ఇలా వచ్చినప్పుడు సో కొద్దిగా ముందుకు రాగానే మనకు వచ్చేసి ఇక్కడ మ్యూజియం అని చెప్పి ఉంటుంది. ఈ మ్యూజియం సైడ్ ఇగో ఈ విధంగా లోపలికి అయితే వెళ్ళాలి. సో లోపలికి వెళ్తే మనకు వచ్చేసి టికెట్ అయితే తీసుకుంటాం. సో మన కంట్రీ వచ్చేసి ఇండియా కంట్రీ వచ్చేసి $20 అయితే చార్జ్ చేస్తున్నారు. సో మనకు వచ్చేసి పోర్ట్ అయితే కనిపిస్తుంది అంటే చూడొచ్చు, లైన్ రాక్ అయితే కనిపిస్తుంది కొంచెం లైట్ గా, మీకు ఏర్పడుతుందా? నాకు ఇచ్చిన టికెట్ అయితే ఇక్కడ చెక్ ఇన్ అయితే చేసుకోవాలి. సో టికెట్ వచ్చేసి ఆ విధంగా స్కాన్ చేసి అయితే లోపలికి అయితే పంపిస్తున్నారు. స్టాంప్ కూడా వేసి లోపలికి అయితే పంపిస్తున్నారు. మనకి లోపలికి రాగానే చూసుకుంటే అమేజింగ్ బ్యూటిఫుల్ ఒక లేక్ లాగా ఉందండి, చూడొచ్చు మీరు. తామర పూలు లేవు కానీ తామర పూలు ఆకులు అయితే ఉన్నాయి. చాలా బాగుందండి ప్లేస్ వచ్చేసి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో ఇదంతా చూడడానికి చాలా బాగుంది. ప్లేస్ వచ్చేసి రియల్లీ బ్యూటిఫుల్గా ఉందండి, మీరు చూడొచ్చు. కోతులు చూడండి ఎంత బాగున్నాయో, మంచిగా ఒక ఫ్యామిలీ లాగా. సో చాలా బాగుందండి ప్లేస్ వచ్చేసి. మీరు ఇటు కూడా చూడొచ్చు, మంచిగా కూర్చోవడానికి సరదాగా టైం స్పెండ్ చేయడానికి అయితే బెస్ట్ ప్లేస్ అండి ఇది. చూసుకున్నట్లయితే ఒకటి నీళ్ళకి లిజర్ట్ అయితే వచ్చిందండి బయటకి, మీరు చూడొచ్చు. <laughs> మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా పోతుంది. ఇగో ఇక్కడ పక్కకే వాటర్ ఉన్నాయి, ఆ వాటర్ నుంచి అయితే బయటకైతే వచ్చినట్టుంది. ఇక్కడ నుంచి రాక్ చూసుకోండి, అసలు ఎంత బాగా కనిపిస్తుందో. నిజంగా srilankaకి వస్తే ఈ రావణ లంక అయితే మిస్ అవ్వద్దు. సో ఇది రావణ లంకనా కాదా అన్నది పక్కన పెడితే ప్లేస్ చూడడానికి అయితే రండి. ప్లేస్ వచ్చేసి మెస్మరైజింగ్ అండ్ అమేజింగ్ ఉంది, చాలా బాగుంది. మీరైతే రండి. చుట్టూ చూసుకుంటే వాటర్ ఉన్నాయి, చాలా బాగుంది. అండ్ ఈ విధంగా అయితే ఫొటోస్ అయితే దిగుతున్నారు. సో మనం దగ్గరికి వెళ్ళి మొత్తం పైకి వెళ్ళి అయితే చూద్దాం అసలు ఏ విధంగా ఉంటుందో. సో జూమిక్ అయితే చూపిస్తాను. అక్కడ ఎవరో పైనెక్కి ఉన్న వాళ్ళు కూడా కనిపిస్తున్నారు అనుకుంటా మేబీ. చూడండి లైట్ గా కనిపిస్తున్నారు కదా పైన ఉన్న వాళ్ళు కూడా, చాలా బాగుంది.
చూసుకుంటే గడ్డిలోకి వెళ్ళొద్దని చెప్పి ఈ విధంగా అయితే రాసుందండి, చూడొచ్చు మీరు. చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారండి. సో మనం చూసుకున్నట్లయితే ఇక్కడికి వెళ్ళి అయితే మెట్లు అయితే స్టార్ట్ అయినాయండి, చూడొచ్చు. చల్లగా ఉంది, బాగా మంచిగా ఉంది. కొండల మధ్య నుంచి మెల్లమెల్లగా మెట్లు అయితే ఎక్కుకుంటా మనం కొండ పైకి అయితే వెళ్ళాల్సి ఉంటది. బాగుంది కదా ఈ వే వచ్చేసి చూడడానికి. చూడండి ఏ విధంగా ఉందో, చాలా బాగుంది. మీ అందరికీ ఈ వీడియో నచ్చుతుందని చెప్పి అనుకుంటున్నా నేనైతే. ఈ ఎండకు కూడా బాగా అసలు ఇక్కడ హ్యూమిడిటీ కూడా ఎక్కువనే ఉంది చెప్పాలంటే. మొత్తం అయితే 1200 స్టెప్స్ అయితే ఉన్నాయండి మనకి రాక్ ఫోర్ట్ ఎక్కడానికి. రావణాసుని కోట ఇది ఎక్కడానికి మనకు 1200 స్టెప్స్ అయితే ఉన్నాయి. సో బాగా దమ్ అయితే అవుతుంది, మెట్లు కూడా చాలా ఎత్తెత్తున్నాయి. సో స్లోలీ స్లోలీ అయితే ఎక్కాలి. ఇది చూడండి, రెండు బండరాల మధ్య నుంచి వే ఏ విధంగా ఉందో, బాగుంది కదా చూడ్డానికైతే. సెట్ చేసినట్టే ఉంది సేమ్. ప్లేస్ వచ్చేసి అమేజింగ్ అండి, చాలా అంటే చాలా బాగుంది. ఇది చూసుకోండి ఎంత హైట్ ఉందో మీకు కనిపిస్తుంది అనుకుంటా. ఈ రాక్ కూడా చూడండి ఎంత సూపర్గా అనిపిస్తుందో అసలు. సో వెళ్ళేటప్పుడు ఇది, వచ్చేటప్పుడు ఇంకో దారి ఉంది.
మెయిన్గా హార్ట్ స్ట్రోక్ వచ్చిన వాళ్ళు ఇలాంటి కొండలు ఎక్కడానికి ప్రయత్నం చేయకండి. ఎందుకంటే ఈ కొండలు ఎక్కే క్రమంలో మీ బ్లడ్ ప్రెషర్ అనేది పెరిగిపోయి మళ్ళీ హార్ట్ స్ట్రోక్ వచ్చే అవకాశం ఉంటుంది. సో మన ఆరోగ్యం కంటే ఏది ముఖ్యం కాదు, అదైతే గుర్తుపెట్టుకొని ఏ పనైనా చేయండి ముందుగాలైతే.
ఎలా ఉంది ఫ్రెండ్స్ లొకేషన్ వచ్చేసి చాలా బాగుంది కదా. చూడండి కొండకి ఏ విధంగా మెట్లు అయితే సెట్ చేసి ఆ విధంగా వెళ్తున్నారో. ఇంకా సైడ్ నుంచి చూస్తే చాలా బాగుంటది. వీడియో చివరి వరకు చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. ఇలాంటి వీడియోలు కష్టపడి తీసుకుంటే రికార్డ్ అయితే చేస్తున్నాం. సో ఇక్కడ నుంచి లొకేషన్ చూసుకోండి అసలు ఏ విధంగా ఉందో, చాలా అంటే చాలా బాగుంది కదా. మొత్తం గ్రీనరీ అండి, srilanka మొత్తంలో ఎటు చూసినా ఫుల్ గ్రీనరీ అయితే ఉంటుందండి. సో కొంచెం హైట్కి వచ్చిన తర్వాత ప్లేస్ వచ్చేసి ఈ విధంగా ఉందండి బ్యాక్ సైడ్ లో చూసినట్టు. సో బ్యాక్ సైడ్ లో అక్కడ నుంచి అయితే మొత్తం పైకి వెళ్తున్నారు, ఇంకా మొత్తం స్ట్రేట్గా వెళ్తున్నారు. మీరు చూడొచ్చు, చాలా బాగుంది కదా, మొత్తం స్ట్రేట్గా వెళ్తున్నారు. ఇక్కడ దాకా వచ్చేసి సైడ్ నుంచి అంటే కొండ సైడ్ నుంచి వచ్చినట్టు వచ్చినాం. సో ఇక్కడ నుంచి మనం చూసుకుంటే అయితే స్ట్రేట్గా వెళ్తున్నాం. ఇక్కడ నుంచి మెట్లు ఎక్కి ఆ విధంగా వంతెన పట్టుకొని అయితే స్ట్రేట్గా వెళ్తున్నాం. మీరు కనబడుతుంది అనుకుంటా. ఇక్కడ ఎండ చాలా ఉందండి.
Our Hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings.
దీన్ని వచ్చి ఇక్కడ లైన్ టెర్రాస్ అంటారండి. మీకు కనిపిస్తుందా? మనకు చుట్టుపక్కల అటు ఇటు కాళ్ళు ఉన్నట్టున్నాయి ఎగ్జాక్ట్ గా.
ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే మనకు సింహం గోర్లలాగైతే కనిపిస్తున్నాయి కదా. ఇవి వచ్చేసి ఈ ఎంట్రన్స్కి లెఫ్ట్ అండ్ రైట్ సైడ్ రెండు సైడ్లు అయితే ఉంటాయి. సో వీటి మధ్య నుంచి మనమైతే పైకి వెళ్ళాల్సి ఉంటుంది. చాలా బాగుంది.
So we are starting from here. ఒక్కసారి ఇక్కడ నుంచి లొకేషన్ చూడండి ఏ విధంగా ఉందో. చాలా అంటే చాలా బాగుంది కదా. ఎటు చూసినా full of greenery, spectacular views అండి నిజంగా. It's must visiting place at Sri Lanka. చూసుకున్నట్టయితే పక్కకే ఇంకో కొండ ఉందండి. ఆ కొండ దగ్గర చూసుకున్నట్టయితే దాని మీద కూడా మనుషులు అయితే కనిపిస్తున్నారు. చిన్నగా జూమ్ అయితే తిగ్గుతాను చూడండి, మీకు ఏర్పడుతున్నారా? ఇక్కడ కొండ మీద కూడా చిన్నగా మనుషులు అయితే కనిపిస్తున్నారు. సో ఇది వచ్చేసి sigiriya కోట. మరి దాన్ని ఏమంటారో తెలియదు, దానికి ఎక్కడి నుంచో వే ఉందో కూడా తెలియదు. ఎంత పెద్ద ఫారెస్ట్ ఉంది చూడండి ఒక్కసారి. అసలు we can't expect కదా ఇంత పెద్ద ఫారెస్ట్ ఉంటుంది అని చెప్పి. srilankaలో చెట్లకు చాలా ప్రాధాన్యం ఇస్తున్నారండి. ఇంతకుముందు నేను చెప్పినట్టు ఫారెస్ట్కి కానీ చెట్లకు కానీ మెయిన్గా కోకోనట్ ట్రీస్ అయితే అసలు లెక్కలేనన్ని ఉన్నాయండి. మనకు ఫ్లైట్ దిగుతూ ఉంటేనే చాలా వరకు అయితే కనిపిస్తూ ఉంటాయి. ఫైనల్గా మొత్తం పైకి అయితే వచ్చేసినామండి. చూసుకోవచ్చు మీరు, మొత్తం పైకి ఎక్కిన తర్వాత ఏ విధంగా ఉంటుందో చూడండి ఒకసారి చుట్టూ. మొత్తం పైకి అయితే వచ్చేసిన. సో కొంచెం దమ్మొస్తుంది, మళ్ళీ దానికి తోడు ఈ ఎండ. వాటర్ బాటిల్ కూడా అక్కడ టుక్ టుక్లోనే మర్చిపోయినా. బాగుందండి ప్లేస్ అయితే, it's an amazing place అండి. srilankaలో మస్ట్ విజిటింగ్ ప్లేస్ ఇది. srilanka వస్తే మీరు ఖచ్చితంగా మిస్ అవ్వకూడని ప్లేస్లలో ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. అయితే ఇక్కడ నుంచి లొకేషన్ చూడండి ఏ విధంగా ఉందో. లొకేషన్ వచ్చేసి వండర్ఫుల్ అండి, నిజం చెప్తున్నా, చాలా అంటే చాలా బాగుంది. పైన చల్లటి గాలి వస్తుంది. చూసారు కదా లొకేషన్ ఏ విధంగా ఉందో, చాలా బాగుంది కదా. ఇక్కడ వచ్చేసి కింద ఒక కొలన్ టైప్ ఉంది, ఆ కొలన్ కూడా మీకు నేను చూపిస్తాను. కిందకైతే వెళ్దాం ఇప్పుడు. సో ఇటు సైడ్ వచ్చేసి కొలన్ లాగా ఉందండి, ఒకటి కొలన్ అయితే నేను చూపిస్తాను చూడండి ఇప్పుడు. అదిగోండి చూడండి అక్కడ కనిపిస్తుందా, చాలా బాగున్నాయండి చూడడానికి వచ్చేసి.
చాలా గాలి వస్తుంది, హెవీ గాలి వస్తుందండి ఇక్కడ. అండ్ ఇక్కడికి చూస్తే ఒకటి బుద్ధుని బొమ్మ కనిపిస్తుందండి. నేను మీకు చూపిస్తాను చూడండి, అసలు ఎంతవరకు కనిపిస్తుందో మీరు. ఎంత బుద్ధుని బొమ్మ అయితే కనిపిస్తుంది ఇక్కడికి వెళ్ళి చూస్తే. ఏర్పడుతుందా మీకు? సో చుట్టూ ఎటు చూసినా గ్రీనరీ అండి, మధ్యలో వచ్చేసి ఇంత పెద్ద రాకు. చాలా అంటే చాలా బాగుందండి, బ్యూటిఫుల్ ప్లేస్. వండర్ఫుల్ విషయం ఏంటంటే ఇంత పైకి ఇక్కడికి వాటర్ ఏ విధంగా వచ్చినాయండి. అక్కడైతే ఒక పైప్ అయితే కనిపిస్తుంది, ఆ పైప్ నుంచి ట్రాన్స్ఫర్ చేయొచ్చు అనుకుందాము. సో ఇదైతే ఎప్పుడో ఇంతకు ముందు కాలంలో ఎప్పుడో కట్టింది. సో దీనికైతే ఈ వాటర్ ఏ విధంగా సప్లై చేశారన్నది అయితే కొంత కన్ఫ్యూజన్ అప్పటి టైంలో అయితే. ఇప్పుడు వచ్చేసి బోర్స్ అవి ద్వారా అయితే ఎక్కిస్తారనుకుందాం. అటు చూడండి, అటైతే కొండలు అయితే చాలా బాగా కనిపిస్తున్నాయి కదా చుట్టూ. ఈ srilanka ఉన్నదే చిన్నగా, దాంట్లో వచ్చేసి మళ్ళీ కొండలు. సో మనం వచ్చిన దారి అయితే అదేనండి. చూసుకుంటే అక్కడ నుంచి అయితే ఎంట్రీ అయ్యామండి మనం చూసుకుంటే. సో ఆ దారి నుంచి అయితే చాలా బాగా కనిపిస్తుంది కదండి, స్ట్రేట్ గా ఉంది, స్ట్రేట్ రోడ్. చాలా అంటే చాలా బాగుంది. సో ఈ కొండ యొక్క ఎడ్జ్ వచ్చేసి ఇదే అండి మీరు చూసుకున్నట్లయితే. సో ఇది వచ్చేసి లాస్ట్. సో ఇక్కడ నుంచి మొత్తం ఓవర్ వ్యూ చూద్దాం. కింద ఒకటి వచ్చేసి ఒక లేక్ అయితే కనిపిస్తుంది, చాలా బాగుందండి చూడటానికి అయితే. ఎటు చూసినా ఒక్క ఇల్లు వచ్చేసి చాలా తక్కువ కనిపిస్తున్నాయి, చెట్లు వచ్చేసి చాలా ఎక్కువగా అయితే కనిపిస్తున్నాయి. చూడొచ్చు మీరు ఎటు చూసినా చుట్టూ కొండలతోటి ఈ ప్రాంతం అంతా చాలా బాగుంది. మెయిన్లీ ఈ కొండ అయితే స్పెక్టాక్యులర్, అసలు బ్యూటిఫుల్ ప్లేస్. మధ్యలో వచ్చేసి చిన్న కొలను. రావణాసురుని కోట, రావణ లంక అని చెప్పి అది అని చెప్పి అంటా ఉంటారు కదా. సో అది వచ్చేసి ఇదే. అది ఎంతవరకు నిజము అనేది అయితే మనకైతే తెలియదు, కాకపోతే ప్లేస్ అయితే అమేజింగ్ అండి. ఈ కనబడుతున్న వే వచ్చేసి పైకి వచ్చే వే అండి. సో ఇది వచ్చేసి మీకు చాలా బాగుంది చూడండి ఒక్కసారి ఏ విధంగా ఉందో. ఇది వచ్చేసి మనం కిందకి దిగే వే అండి. చాలా అంటే చాలా స్పెక్టాక్యులర్ ఉంది ఈ వే వచ్చేసి. అందుకే చూద్దామని చెప్పి మళ్ళీ వీడియో అయితే రికార్డ్ చేస్తున్నాను. Wow, what a beautiful place it is. గాలి చూడండి ఏ విధంగా వస్తుందో, చాలా అంటే చాలా బాగుంది. ఇది చూసుకున్నట్లయితే మనం దిగే ప్రాంతంలో వచ్చేసి టు the cave painting అని చెప్పి పైకి వెళ్ళడానికి అయితే ఇగో ఈ విధంగా అయితే దారి ఉందండి. ఒక్కసారి మనం అయితే పైకి వెళ్ళేసి వద్దాం, ఏ విధంగా ఉంటుందో చూద్దాం. ఏం లేదండి, కొన్ని రకాల పెయింటింగ్స్ అయితే ఉన్నాయండి. మీకు లోపల ఏమైనా కనిపిస్తుందా? చిన్నగా లైట్ పెయింటింగ్స్ ఉన్నాయి. సో ఇంత దూరం వచ్చినాం కాబట్టి ఈ కొండ మీద ఇదొకటి చూడాలని చెప్పి వచ్చినాం అంతే. సో ఇప్పుడైతే కిందకి వెళ్ళిపోదాం. ఈ మెట్లు చూడండి ఏ విధంగా ఉన్నాయో, కొండ కానుకోని అది కూడా ఏదో రంగుల రత్నం తిరిగినట్టు అనిపిస్తుంది కదా సేమ్. చాలా బాగుంది.
ఇది వచ్చేసి బయటకు వెళ్ళే ప్లేస్, ఇక బయటకు వెళ్ళే దారి. సో ఈ రావణాసురుడి కోట మీ అందరికి నచ్చిందని అనుకుంటున్నాను. ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి కింద. సో ఇంతకుముందు వీడియో ఎవరైనా చూడనట్లయితే హైదరాబాద్ నుంచి srilanka వరకు ఏ విధంగా వచ్చాను, ఇమిగ్రేషన్లో ఏమేమి అడిగారని చెప్పి పూర్తి వీడియో అయితే చేశాను. ఆ వీడియో అయితే వెళ్ళి చూడండి, కింద డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. చూసారు కదండి రావణాసురుడి లంక ఏ విధంగా ఉందో. మీ అందరికైతే ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. సో నెక్స్ట్ ఇలాంటి వీడియోస్ చాలా అయితే వస్తున్నాయండి. కొంచెం అయితే మీ సపోర్ట్ కావాలి. సో వీడియో అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ పంచుకోండి. Thank you so much.